మిత్రులు, అన్నవరం దేవేందర్ రాసినటువంటి అట్లనే కవితా సంపుటి ఇది. అన్నవరం దేవేందర్కు పద్నాలుగవ కవితా సంపుటి. మానవత్వాన్ని మట్టిలో కలిపి లేదా మంటల్లో కలిపి ఈ దేశ ప్రజల గుండెల్ని గాయపరిచినటువంటి మణిపూరు సంఘటనలపై అన్నవరం దేవేందర్ యొక్క కవి హృదయం ఎలా స్పందించిందో ఈ కవితలో మీరు వినబోతున్నారు. ఆ దిగంబరం అనే ఈ కవితను నేను చదవబోతున్నాను. నడిపించింది నగ్న ఆడదేహాలను కాదు, భారతీయ ఆత్మల పారాని పాదాలనే. మట్టి జుట్టుపట్టి కొట్టుకుంటూ ఈడ్చిన ఊరేగింపు, దేశ దేహం మీద పారుతున్న మత్తుమరక గీత, విలవిలలాడుతున్న ఇద్దరు మహిళల చుట్టూ ఇన్నూరు నన్నూరు మృగాల విషవలయం, కొండ పువ్వులపై ఎలవిగాని రీతిగా అత్యాచారం, తాళ్లకు బందీలై నడుస్తున్న వనవాసుల శరీరాలు, పాతాళంలోకి పతనమైపోయిన బహుళత, లోయపర్వ లోయాపర్వతం శాంతం దుఃఖబీభత్సం, అగ్నియజ్ఞానికి ఆహుతైన పచ్చని పల్లెసీమలు, పారుతున్న ఇంపాల్ తౌబాల్ నదుల నిండా కకావికలమైన కుకీల కన్నీళ్ల ప్రవాహం, కళ్ళకు గంటలతో చూస్తున్న కంగోష్కి జిల్లా, తలలు వయ్యలైన బీఫైనాం కొండ శిఖరాలు, అల్పసంఖ్యాకులపై ఆధిక్యవాదుల అహం, ఇది రాజ్యాంగ అంగాంగంపై అత్యాచారం, నేర విచారణ శిక్షాస్మృతికి చెదల చేర్పులు, ఘరానా మౌనంలో మణిపూర్ యంత్రాంగం, ధర్మం తనకు తాను తలవంచుకుంది.